2024 ఎన్నికల తర్వాత పూర్తిగా మారిపోయిన YS Jaganmohan Reddy.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్,
YS Jaganmohan Reddy అంటే మారిపోవడం ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారా? 151 సీట్లు వచ్చిన తర్వాత 11 సీట్లకు పడిపోతే ఏ ఒక్క నాయకుడికైనా సరే ఖచ్చితంగా 2.5 years పడుతుంది దాని నుంచి కోలుకోవడానికి. 2.5 years తర్వాత నుంచి క్యాడర్లో జోష్ నింపడం, జోష్ నింపి ప్రజల్లోకి తీసుకెళ్ళటం, ప్రజా సమస్యలు అప్పుడు లేవనెత్తడం చూస్తారు. మీరు చూసుకుంటే టీడీపీ వాళ్ళు 2019 ఎన్నికల తర్వాత ఓడిపోయిన తర్వాత వాళ్ళు 2 సంవత్సరాల వరకు కనిపించలేదు. కరోనా టైంలో కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగాలేదు అని చెప్పేసి ఎక్కడ క్వశ్చన్ చేసిన దాఖలాలు లేవు.
నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
కరోనా టైంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాక్సినేషన్ కానివ్వండి, వాలంటీర్ సిస్టమ్ కానివ్వండి, సచివాలయం వ్యవస్థ కానివ్వండి, పక్క ఊర్లో ఉండే ఫంక్షన్స్ అన్నీ కూడా పక్క ఊర్లో వెళ్ళిపోతే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి పొద్దున్నే 4 గంటలకి పాస్ పుస్తకం పెడితే సాయంత్రానికి ఇస్తే, లేకపోతే సాయంత్రానికి కూడా ఇవ్వకపోతే పక్కడే ఉన్న రిలేటివ్స్ ఇంట్లో ఉండి అప్పుడు ఫంక్షన్స్ తీసుకొని మన అవ్వాతాతలను ఇచ్చుకొచ్చిన రోజులు ఉన్నాయి.
బరువైపోయి అలసిన అవ్వ తాతకు ఇదిగో నేనున్నానంటూ చెయ్యందిస్తున్నావుగా, ధార చూపే ఆలోచన
అలాంటి టైంలో కూడా కూటమి ప్రభుత్వం ఎవ్వరు కూడా 2 సంవత్సరాల వరకు కూడా ఎవరు మాట్లాడలేదు. థర్డ్ ఇయర్ నుంచి వీళ్ళు క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే వీళ్ళు అధికారంలోకి వచ్చారో వీళ్ళు ఇంతమటికి కూడా బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. కనీసం ఈ బడ్జెట్ ప్రవేశపెట్టకపోతే దీని గురించి కూడా ప్రస్తావిస్తూ నెక్స్ట్ ఉచిత ఇసుక అన్నారు, ఉచిత ఇసుక లేదు. ముచ్చుమర్రిలో ఒక గ్రామంలో 3 ఏళ్ల బాలిక శవం కూడా దొరకపోతే, అమ్మాయి యొక్క బాడీ కూడా దొరకపోతే దాని మీద క్వశ్చన్ చేయడం కానివ్వండి, లేకపోతే కార్యకర్తల మీద దాడులు కానివ్వండి, ఒక్కడే ఎక్కడైనా దాడులు జరిగిపోతే లేకపోతే అన్నిటి దగ్గరికి వెళ్ళిపోవడం, పార్టీ కార్యకర్తలే నాకు ముఖ్యం అని చెప్పేసి తను వెళ్ళిపోయి అందరినీ కూడా కలుస్తున్నాడు. ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రతి ఒక్క ఎమ్మెల్యేని ఆయన ఇంట్లో కూడా అందరినీ welcome చేసి అందరితో కలవటం, మాట్లాడడం, సోషల్ మీడియా పైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం. మీరు గమనించుకుంటే లాస్ట్ 4 మంత్స్లో CBN should apologies to the Hindus అని వచ్చిందంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎంత యాక్టివ్గా మారిపోయిందో మీకు అర్థమైపోయినట్టుంది.
చేసావుగా, మును ముందొచ్చే ఎన్నో తరములకు దారైనావుగా.
2019 నుంచి 2024 వరకు అంత యాక్టివ్గా లేదంటే వైసీపీ సోషల్ మీడియా అంత యాక్టివ్గా లేదని చెప్పుకోవాలి. ఇప్పుడు నేషనల్ లెవెల్లో CBN should apologies to the Hindus అని చెప్పేసి నేషనల్ లెవెల్లో కథనాలు వస్తే, ఏబిఎన్ న్యూస్ ఛానల్స్లో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వల్ల మనస్తాపానికి గురైన chandrababu naidu గారని వచ్చిందంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో కూడా ఎంత జోష్ పెరిగిందో, ఎంత కసి పెరిగిందో మీరందరూ కూడా అర్థం చేసుకోవచ్చు.
నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఇది ఒక ప్రత్యర్థులకి బలమైన ధీటుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, chandrababu naidu గారు కానివ్వండి, లేకపోతే ఎన్డీఏ కూటమి బీజేపీ వాళ్ళు, లేకపోతే ఆఖరికి షర్మిల అక్కతో సహా కూడా ఇంకా జగనే ముఖ్యమంత్రి అనుకునేలా ఫీల్ అయ్యేలా చేస్తున్నాడు. ఇంకా జగనే ముఖ్యమంత్రి అన్న స్థాయిలో వీళ్ళందరూ కూడా జగన్ మీద విరుచుకుపడుతున్నారు. వీళ్ళు చేయాల్సిన పరిపాలన ఏంటి? జగన్మోహన్ రెడ్డి వీళ్ళని క్వశ్చన్ చేయాలి. కానీ వీళ్ళందరూ కట్టగలిసి ఇప్పటికీ అదే కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు, నరేంద్ర మోదీ, వీళ్ళ ఆంధ్రప్రదేశ్ పురంధేశ్వరి బీజేపీ నాయకులు కానివ్వండి, షర్మిలాక కానివ్వండి, వీళ్ళందరూ కూడా ys jagan మీద పడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు 2029 ఎన్నికలకి ఇప్పుడే సన్నద్ధం అవుతున్నారు. ఇప్పుడు నుంచే జగన్మోహన్ రెడ్డిని దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ కొట్టకపోతే 2029 ఎన్నికల్లో మనం ఇచ్చిన హామీలు ఎటువంటి కూడా మనం అమలు చేయలేం. జగన్మోహన్ రెడ్డి దాన్ని స్ట్రాంగ్ కంబ్యాక్ తీసుకుని వస్తాడు. ఆయన 2024 ఎన్నికల్లో తన మేనిఫెస్టో చూపించి 99% హామీలు అమలు చేశాడని చెప్పేసి ఓట్లు అడిగాడు. కానీ మనం ఆ స్టేజ్లో మేనిఫెస్టో చూపించి హామీలు ఓట్లు అడిగే స్టేజ్ మన స్థాయికి మనకుందా అనేలా ప్రత్యర్థులు ఫీల్ అయ్యేటట్టు ఉంటారు. అందుకనే 100 రోజులు అయిపోతున్నా కానీ ఇంతవరకు కూడా ఒక ఫంక్షన్స్ తప్పించి మిగతా ఏ స్కీమ్ కూడా సరిగా అవైలబుల్ లేదు. ఆ ఫంక్షన్స్ కూడా 64 లక్షలకి 65.6 లక్షలు ఉన్న ఫంక్షన్స్ 1,50,000 ఫంక్షన్స్ తీసేశారు కూటమి ప్రభుత్వం వచ్చినాక. నేను చెప్తున్న మాటలు కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాటలు ఇవి. అవ్వాతాతల ఫంక్షన్స్ 1.5 లక్ష ఫంక్షన్స్ రిమూవ్ చేశారు. ఆ గతంలో ఇదే మాదిరిగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఎవరైనా ఇనెలిజిబుల్ పర్సన్స్ ఉన్నప్పుడు తీసేస్తే నారా లోకేష్ గారు ఏం చెప్పారు మన అసెంబ్లీలో, మొన్న అసెంబ్లీలో, అధ్యక్ష ఒక 40,000 పెట్టి ఒక కారు కొనుక్కుంటే 40,000 కంటే కారు వచ్చేస్తుందంట, కారు కొనుక్కుంటే తనుకి ఫంక్షన్స్ చేసేసారు అదే అని చెప్పేసి మన నారా లోకేష్ గారు అసెంబ్లీలో మాట్లాడారు. కానీ ఇప్పుడు అదే స్థాయిలో 1,50,000 మందికి ఫంక్షన్స్ తీసేశారు. ఫంక్షన్స్ తీసేసి వాళ్ళకి 4,000 గురించి పెస్తున్నారు. వాలంటీర్లు అన్నారు, వాలంటీర్లు మెట్టలేదు. వాలంటీర్లకి 10,000 ఇస్తాం, 50,000 రూపాయలు సంపాదించుకునే మార్గం చూపిస్తామని చెప్పేసి chandrababu naidu గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా వాలంటీర్లు ఊసేలేదు. వాలంటీర్లు అనే కాదు, గ్రూప్ 2 నోటిఫికేషన్ కానివ్వండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి మెగా డిఎస్సి డిసెంబర్ కల్లా మేము కంప్లీట్ చేస్తాం, ఫస్ట్ సైన్ దాని సంతకం మీదే అన్నారు. ఇప్పటికీ కూడా టెట్ ఎగ్జామ్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు కంప్లీట్ అవుతుంది, రేపు అక్టోబర్ 21కి కంప్లీట్ అవుతాయి. ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత మెగా డిఎస్సి జాబ్స్ వాళ్ళు రిలీజ్ చేస్తారో లేకపోతే అప్పుడు కూడా పోస్టింగ్ ఇస్తారో, పోస్టింగ్ ఇవ్వకుండా 1998 లేకపోతే 2018 లాగా పోస్టింగ్స్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చేలా చేస్తారో అన్నది ప్రశ్నార్థకంగానే మిగిలిపోయేటట్టు చేస్తున్నారు. ఇంకా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటప్పుడు కానివ్వండి, లేకపోతే నిరుద్యోగ వృత్తిలో కానివ్వండి, 3,000 అన్నారు, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పేసి కనపడిన వాళ్ళందరికీ కూడా చెప్పుకుంటూ వచ్చారు వీళ్ళ మేనిఫెస్టోలో. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నిరుద్యోగ భృతి 3,000 అన్నారు, నెలకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి chandrababu naidu గారు చెప్పడం జరిగింది. ఇక్కడ chandrababu naidu గారికి హైలీ టాస్క్ ఏంటి అంటే ఈయన నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తారా చేయరా అన్నదే ప్రశ్నార్థకం. ఎందుకంటే ఇప్పటికే chandrababu naidu గారికి బాగా వయసే.
నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే.
నెక్స్ట్ తన కొడుకుని నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేయాలని ఆశతో ఉన్నారు. ఈ ఆశతో పాటు పవన్ కళ్యాణ్ గారిని ఇంకా ఇంకా రెచ్చగొట్టి ఇంకా రెచ్చగొట్టి రెచ్చగొట్టి లడ్డు విషయం తెర మీద తీసుకొచ్చి ఒక్క ప్రూఫ్స్ కూడా లేకపోయినా సరే సుప్రీంకోర్టు ఇంకా చెప్తున్నా సరే సుప్రీంకోర్టే వచ్చి ఆధారాలు లేవు, మీరు ఏ ఆధారాలు తీసుకొని మాట్లాడారు, సిట్ ఎంక్వైరీ ఎందుకు వేశారు, లడ్డూను టెస్ట్ చేశారా లేదా, కల్తీ జరిగిన కొవ్వుని కలిపారన్నది లడ్డూలో కదా, మరి లడ్డూని టెస్ట్ చేశారా లేదా, ఎన్డీడీబీ రిపోర్ట్ కనీసం క్లారిటీ ఇచ్చిందా, క్లారిటీ ఇవ్వలేదు, ఆ క్లారిటీ ఇవ్వకుండా మీరు ఎట్లా మాట్లాడతారని చెప్పేసి సుప్రీంకోర్టు అడగడం జరిగింది. అయ్యే పాయింట్స్ ఎన్డీడీబీ రిపోర్ట్ కూడా సైన్ ఏదైతే ల్యాబ్ రిపోర్ట్స్ ఉంటాయో ఆ ల్యాబ్ రిపోర్ట్స్ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి ఎంత క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేశాడంటే ఆ నాలెడ్జ్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే అంత క్షుణ్ణంగా పరిశీలించి ఒక్కొక్కరికి కూడా ఏ క్వశ్చన్ లేకుండా చేశాడు, మైండ్లో అందరికీ కూడా క్లారిటీ ఇచ్చేశాడు. ప్రొడక్షన్ స్టార్ట్ అయింది జూన్ 12th నుంచి. నెక్స్ట్ వాళ్ళు జూన్ 12th నుంచి సప్లై స్టార్ట్ చేశారు ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు. ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు సప్లై స్టార్ట్ చేసింది మీ హయాంలో కాబట్టి అప్పటికి కూడా ఒక 4 ట్యాంకర్లు పంపించేశారు. మీకు జూలై 12న అనుమానం వచ్చింది. జూలై 17న మీరు ఎన్డీడీబీ రిపోర్ట్కి ల్యాబ్ రిపోర్ట్కి పంపించారు. 23న రిపోర్ట్ వచ్చింది. ఇదంతా కూడా ఎవరి ప్రభుత్వం, ఎవరు ముఖ్యమంత్రి అని చెప్పేసి అడిగారు. అంతే కదా. వాళ్ళు మీరు ఏం ఎలిగేషన్ చేయాలి, అక్కడ కంపెనీకి నాణ్యత లేని కంపెనీకి ఇచ్చారు అని చెప్పేసి మీరు ఎలిగేషన్ చేయొచ్చు. కానీ మీరేంటి కలిపేశారు, వాడేశారు, తినేశారు అనేసరికి ఇదంతా జరిగింది మీ ప్రభుత్వంలోనే కదా. మీ అందరినీ తిప్పి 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 తిరుపతి లడ్డు విషయంలో అష్టదిగ్బంధంలో పెట్టాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తిప్పి తిప్పి ఇప్పుడు ఎందుకంటే మీరు యానిమల్ ఫ్యాట్ కలిపేశారు, వాడేశారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కాబట్టి ఏఆర్ ఫుడ్స్ అనే సంస్థ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసింది, మనకి సప్లై స్టార్ట్ చేసింది జూన్ 12th. ఒకవేళ మీరు వాడలేదు అని చెప్పేసి అంటే ఆ ట్యాంకర్స్ని రిటర్న్ పంపించేసామని చెప్పేసి ఈవో గారు చెప్పారు. లేదు వాడామని చెప్పేసి chandrababu naidu గారు చెప్తున్నారు. కలిపాము అని చెప్పేసి chandrababu naidu గారు అంటున్నారు కాబట్టి కలిపింది chandrababu naidu గారు ప్రభుత్వమే. ఎందుకు అంటే ఆ ట్యాంకర్, ఎందుకంటే సప్లై స్టార్ట్ చేసింది జూన్ 12th నుంచి కాబట్టి మీకు అనుమానం వచ్చింది జూలై 12th కాబట్టి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జూన్ 4th నుంచి లేదు కాబట్టి ఆ రోజే జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశారు. నెక్స్ట్ తిరుమల ఈవో అంతకుముందు భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ఆ రోజే రాజీనామా చేయడం జరిగిపోయింది. కాబట్టి ఇవన్నిటిని కూడా ప్రూఫ్స్ గ్యాదర్ చేసుకొని నరేంద్ర మోదీ గారికి లేఖ రాశారు. నెక్స్ట్ మన చీఫ్ జస్టిస్ వాళ్ళకి లేఖ రాశారు. ఇండియా కూటమి వాళ్ళంతో సహా అందరితో కూడా మాట్లాడించినట్టు చేశారు. చివరికి బీజేపీ ఎంపీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ రాజ్యసభ ఎంపీ, ఆయన వచ్చి లెటర్ రాసి అంత ఇదిగా హైప్ ఒక్కసారిగా క్రియేట్ చేశాడు. ఒక్క బీజేపీ మాజీ రాజ్యసభ ఎంపీ ఒక జగన్మోహన్ రెడ్డికి సపోర్టివ్గా వచ్చాడంటే జగన్ సైడ్ ఎంత ట్రూత్ కనపడుతుందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు.
ఆ ట్రూత్ కోసమే వాళ్ళు వచ్చారు. వాడలేదు, మన తిరుమల వెంకన్న స్వామి ప్రతిష్టను వీళ్ళు కావాలని దెబ్బతీస్తున్నారు, కావాలని మత రాజకీయాలు చేస్తున్నారు, లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకి లూత్రా గారి దగ్గర సమాధానం లేనప్పుడు మీరు ఎలా కల్తీ చేస్తారు అని చెప్పేసి లూత్రా గారి దగ్గరే సమాధానం లేదు అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. మీ దగ్గర సమాధానం లేవు, లడ్డూలో కలిపారా లేదో తెలియదు, కలపలేదు అన్నదానికి సంతోషపడాల్సింది పోయి ఎలా కలిపారు, కలిపి ఉండొచ్చు అని చెప్పేసి విష అన్ని చిమ్ముతూ ఇంకా ఇంకా ఏదో విష ప్రూఫ్లు గ్యాదర్ చేస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఎన్నిసార్లు ఎంతమంది మీడియాతో మాట్లాడుతున్నారో మీరు చూసుకోవచ్చు. ఇది జగన్మోహన్ రెడ్డిలో వచ్చిన మార్పు. ప్రతి క్యాడర్ని కలుస్తున్నారు. రేపు 9వ తారీఖు కూడా మన పుంగనూరులో ఒక 7 ఏళ్ల చిన్నారి కొట్టి కొట్టి చంపేశారని చెప్పేసి మాకు కొన్ని కథనాల ద్వారా వినటం జరిగింది. ఒక ముస్లిం అమ్మాయి అస్పి అనే ఒక అమ్మాయిని కొట్టి కొట్టి చంపేసి ఇక్కడ మనకి చెరువులో పడేశారని చెప్పేసి మాకు వచ్చిన కథనాల ద్వారా వినడం జరిగింది. ఆ అమ్మాయిని కూడా కలవడానికి, వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి 9వ తారీఖు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం జరుగుతుంది. మీరు గమనిస్తే ఇదేదో 2.5 ఇయర్స్ తర్వాత జరగట్ల. మన ముందు ఇంకా ఇప్పుడు ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, మొన్న మొన్నే వచ్చింది, ఇది 4th month మాత్రమే. ఈ 4th మంత్లోనే ఇంత చేస్తున్నాడంటే ఇంకా రిమైనింగ్ నెక్స్ట్ 4 ఇయర్స్లో ఇంకెంత చేస్తాడో చూడండి. జగన్ ఒక సోషల్ మీడియా కూడా ఎంత యాక్టివ్ అయిపోయి ఆ హ్యాష్ ట్యాగ్ని ట్రెండింగ్లోకి తీసుకొచ్చి వైరల్లో చేస్తున్నారు. ప్రతి ఒక్క దాన్ని ప్రూఫ్లతో కూడా చెప్తున్నారు. అంతకుముందు లాగా ఏదో వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంటే ఓన్లీ బూతులే మాట్లాడతారు అన్న స్థాయి నుంచి నాలెడ్జ్తో, జీవోలతో, గవర్నమెంట్ ఆర్డర్స్తో, ప్రతి ఒక్క ఆర్టికల్తో, నేషనల్ మీడియా ఆర్టికల్తో, ప్రతి ఒక్క దాన్ని వీడియోస్తో, ప్రూఫులతో అని చెప్పేసి వాళ్ళు ఎంత యాక్టివ్గా పనిచేయడం జరుగుతుంది చూడండి. వాళ్ళంటే ఇక్కడ ఏదో వాళ్ళు శాలరీస్ తీసుకొని పనిచేసే వాళ్ళు కాదు. జగన్ అంటే ఒక ఎమోషన్. ఆ జగన్ అనే ఎమోషన్ కోసం మేమందరం కూడా పనిచేయడం జరుగుతుంది. జగన్ ఒక ఎమోషన్ అని చెప్పేసి వాళ్ళు ఎందుకు మీకు ఇంత ఇది వచ్చేసింది జగన్మోహన్ రెడ్డి ఇంత హైప్ అంటే, వాళ్ళని దీన్ని చాలా మందిని అడిగిన దగ్గర వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, నేను పుట్టిన దగ్గర నుంచి కూడా స్కూల్స్ మారడం నేను చూడలేదు, హాస్పిటల్స్ మారడం నేను చూడలేదు. ఇది కదా డెవలప్మెంట్ అంటే స్కూల్స్ మారినాయి. ఎస్, అబ్సల్యూట్లీ కొన్ని కొన్ని స్కూల్స్ వాళ్ళే చెప్పారు, కొన్ని కొన్ని స్కూల్స్ చేంజ్ అవ్వకపోయి ఉండొచ్చు, కానీ 3 ఫేజెస్లో వాళ్ళు స్టార్ట్ చేశారు కాబట్టి మ్యాక్సిమం స్కూల్స్ మారినాయి. అందరికీ సిబిఎస్సి, ఎన్సీఈఆర్టీ బుక్స్ చెప్తున్నారు, డిక్షనరీస్ ఇచ్చారు, ట్యాబ్స్ ఇచ్చారు, వాళ్ళ యూనిఫాము, గోరుముద్ద ఇంత కూడా మార్చేసి ప్రజలు ప్రతి ఒక్క పిల్లోడికి వారానికి రోజుకొక ఫుడ్, రోజుకొక ఫుడ్ లెక్కన ఎగ్స్ కానివ్వండి, లేకపోతే చెక్కీ కానివ్వండి, ప్రతి ఒక్కటి సిబిఎస్సి సిలబస్ స్టార్ట్ చేశారు. ఐబీ సిలబస్కి 2025, 2026కి ఇది చేశారు అని చెప్పేసి వీళ్ళంతా చెప్పడం జరుగుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు, 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి టైంలో స్టార్ట్ అయినాయి, 5 కంప్లీట్ అయిపోయినాయి, ఆ క్లాసెస్ జరుగుతున్నాయి. మెడికల్ సిటీకి సంబంధించి ఇంత చేశాడు. పోర్ట్స్ కానివ్వండి, ఫిషింగ్ హార్బర్స్ కానివ్వండి, 2 లక్షల కోట్ల ఇన్కమ్ జనరేట్ అయింది 2022, 2023కి. Fishing harbours, నెక్స్ట్ ఏదైతే మనకి ఫిషింగ్ ఎక్స్పోర్ట్స్ వల్ల, ఈ పోర్ట్స్ వల్ల కూడా ఇండస్ట్రియల్ కారిడార్స్ అంతా బ్లూ ఎకానమీ అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు అప్పుడే చెప్పడం జరిగింది. chandrababu naidu గారి లైఫ్ మొత్తంలో కూడా 14 ఏళ్ళు సీఎం ఉన్నప్పుడు ఒక్క పోర్ట్ అయినా కట్టారా చూపించండి, చూపిస్తే మేము యాక్సెప్ట్ చేస్తామని చెప్పారు. నాకైతే అక్కడ ఒక పోర్ట్ ఆయన కన్స్ట్రక్షన్ చేసింది కూడా కనపడలేదు. ఒక పోర్ట్ సముద్రం ఉందంటే మనకి ఎకానమీ ఉన్నట్టే. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన కంపెనీ కూడా ఏదైనా ఒక మ్యానుఫ్యాక్చర్ ఐటీసీ లేకపోతే ఇంకోటి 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 తయారు చేసిందంటే దాన్ని ఎక్స్పోర్ట్ చేయడానికి ఖచ్చితంగా పోర్ట్ దగ్గరికి రావాలి. వాటికి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తగ్గిస్తూ అక్కడే ఒక 5K నుంచి 7K land acquire చేసి ఉంచారు జగన్మోహన్ రెడ్డి. అక్కడే ఇండస్ట్రీస్ పెడదామని చెప్పేసి అప్పుడు ప్లాన్ చేసుకున్నారు. కాకపోతే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవడంలో విఫలమయ్యాడు. ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చేసి దేవాలయాలు మేము శ్రీవాణి ట్రస్ట్ ద్వారా 2019 నుంచి 2024 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా 3615 టెంపుల్స్ కట్టాడు. విజయవాడలో chandrababu naidu గారు 2018లో పుష్కరాలు మేనేజ్ చేయలేక ఏదైతే మన వినాయక స్వామి దగ్గర నుంచి అటు చివర బెంజ్ సర్కిల్ లాంటివి అన్ని దాగి ఒక 40 గుళ్ళు కూల్చేశారు. ఆ గుళ్ళన్నీ కూడా రీకన్స్ట్రక్షన్ చేశాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన డెవలప్మెంట్ చెప్పుకోలేకపోయాడు ఎప్పుడు ప్రీవియస్ ఎలక్షన్స్ జరగకముందు. ఇప్పుడు 2024 కట్టిన దేవాలయాలు కూడా చెప్పుకోలేకపోయాడు. ఇప్పుడు అన్నీ కూడా ఒక్కొక్కటి మేము అప్పుడు చేసామని చెప్పేసి ఆయన చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ప్రూఫులతో కొట్టడం జరుగుతుంది. ఆయన ప్రూఫులతో చెప్పడం జరుగుతుంది, ప్రూఫులతో అందరినీ అడగడం జరుగుతుంది. ఇంత మటుకి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేకపోయారు, అమ్మఒడి లేదు, ఇవన్నిటినీ కూడా chandrababu naidu గారు ఇంకా ఫుట్బాల్ ఆడదాం, ఇంకా మన దాంట్లోనే ఉంది అన్న బాల్ అని చెప్పేసి chandrababu naidu గారు ఆడుతూ ఉన్నారు. దాన్ని బలంగా గోల్ కీపర్గా స్ట్రాంగ్గా అడ్డుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్ద స్ట్రాంగ్గా తయారవుతున్నది అన్నది అక్షర సత్యం.